జలజీవన్ మిషన్ పథకం ద్వారా ఇంటింటికి తాగునీటిని అందిస్తామని గత ఐదేళ్ల వైకాపా పాలకులు ఊదరగొట్టారు. కానీ ఆచరణలో ఏమాత్రం అమలు చేయలేదు. అక్కడక్కడ నామమాత్రంగా పనులు చేసి అవి పూర్తయినట్లు మభ్యపెట్టారు. అనంతపురం జిల్లా ఉరవకొండ నియోజకవర్గంలో మొదటి దశలో ఎనిమిది కోట్ల ఆరు లక్షలతో, రెండో దశలో ముప్పై రెండు కోట్ల యాభై ఎనిమిది లక్షలతో పనులు చేపట్టారు. కొత్త పైప్ లైన్లు, ట్యాంకుల నిర్మాణం, ఇంటింటా కుళాయిలు ఏర్పాటుకు పనులు శ్రీకారం చుట్టారు. గత వైకాపా ప్రభుత్వం బిల్లులు మంజూరు చేయకపోవడంతో గుత్తేదారులు మధ్యలోనే పనులను నిలిపివేశారు. దీంతో పనులు అసంపూర్తిగా నిలిచిపోయాయి. కొన్ని కాలనీల్లో ఇంటింటా కుళాయిలు ఏర్పాటు చేసినా చుక్క నీటిని అందించిన దాఖలాలు లేవు.
ప్రభుత్వం ఎంతో ఆర్భాటంగా జలజీవన్ మిషన్ కింద పట్టణ ప్రజలకు ఉచితంగా సాగునీరు అందిస్తామని ఎంతో గొప్పలు చెప్పుకున్నారు. నడి రోడ్డు పైన గుంతలు పెట్టి సిమెంట్ రోడ్డు బాగున్న రోడ్డును తవ్వి ఈ రోజు పైపులు వేసి ఎవరికీ కానీ నీటి కనెక్షన్ ఇవ్వడం లేదు. ఇవ్వలేకపోగా ఈ రోడ్డు తవ్వింది ఎలాంటి దాన్ని మరమ్మతులు చేయకోకుండా చాలా తీవ్ర ఇబ్బందులకు ప్రజలను గురి చేస్తున్నారు. ఇలాగే ఉండడం వల్ల చాలా ఈ కాలనీ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. దీనిపైన ఒక నిర్ణయం తీసుకుని రోడ్డు బాగు చేసి తాగునీటిని ప్రజలకు అందించాలని కోరుతున్నారు.